Hi, hello, welcome to Indian Knowledge University. మనం ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వడం ఎంత ముఖ్యమో వాటితో పాటు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం కూడా అంతే ముఖ్యం అంటూ మనం ఈ సందర్భంగా అయితే చెప్పుకోవచ్చు. దీనికి గల ప్రధాన కారణం రీలిక్విష్మెంటు, అదేవిధంగా వెయిటింగ్ లిస్టు ప్రభుత్వ నియామకాలలో అమలు చేసే విధంగా ప్రభుత్వం పైన అయితే ఒత్తిడి తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో మనం గతంలో చూసుకుంటే గురుకులాలు కానీ గ్రూప్ 4కి సంబంధించి కానీ చాలా ఉద్యోగాలు బ్యాక్లాగ్ వెళ్ళే అవకాశం ఉంది, బ్యాక్లాగ్ వెళ్ళినాయి కూడా. సో కాబట్టి మనకు రీలిక్విష్మెంటు అదేవిధంగా వెయిటింగ్ లిస్ట్ కనుక ఇంప్లిమెంట్ చేయగలిగితే ఎవరు కూడా నిరుద్యోగం మిగిలే అవకాశం లేదు. సో కాబట్టి విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో దీని మీద ఒకసారి ఫోకస్ చేసి పోస్ట్ కార్డు రాయడం కానీ, మెయిల్స్ పెట్టడం కానీ, వినతి పత్రాలు ఇవ్వడం కానీ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఏ నోటిఫికేషన్ అప్లై చేస్తున్నా కూడా ఆ నోటిఫికేషన్లో భాగంగానే ఒక పోస్ట్ కార్డు కానీ, ఒక మెయిల్ కానీ, ఒక వినతి పత్రం ఇవ్వాలనేది విధిగా మర్చిపోకుండా చేసే ప్రయత్నం చేయండి. ప్రభుత్వం ఏదో ఒక రోజు మనం అనుకునేటి రీలిక్విష్మెంట్ కానీ వెయిటింగ్ లిస్ట్ కానీ ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. సో కాబట్టి నిరుద్యోగులు అప్లికేషన్ చేసేటప్పుడు ఈ రెండు విషయాల మీద ఫోకస్ చేస్తూ అప్లికేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో మీకు బ్యాక్లాగ్ వెళ్ళే అవకాశం ఉండదు. 1:2లో ఉన్నా 1:3లో ఉన్నా కూడా నాకు జాబ్ వస్తుంది అనే ఒక భరోసా అయితే ఉంటుంది. సో కాబట్టి 1:1లో ఉంటే తప్ప మనకు కన్ఫర్మేషన్ అయ్యే అవకాశం అయితే లేదు. సో వెయిటింగ్ లిస్టు relinquishment కారణంగా జాబ్ అయితే కన్ఫర్మేషన్ అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ అభ్యర్థులు ఈ దిశ కూడా ఆలోచించి మీరు అప్లికేషన్ చేసేటప్పుడు మెయిల్స్ పెట్టడం కానీ, పోస్ట్ కార్డు రాయడం కానీ, ప్రభుత్వ ప్రధాన అధికారులకి వినతి పత్రాలు ఇవ్వడం కానీ చేసే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.